కావలిలో సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కావలిపట్టణంలోని సెల్ఫీ పాయింట్ వద్ద ఈ కార్యక్రమాన్ని శుక్రవారం రాత్రి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Kavali MLA Daggumati Venkatakrishna Reddy cake cut చేసి అభిమానులకు తినిపించడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారీగా అభిమానులు, తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది.
సినానా.
అరే అరే.
అన్నా, సైడ్ అన్నా. నా వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళండి అన్న, ఇటు ఎదురు రామాకండి, అటు వెళ్ళండి. వెళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి సార్ కాడికి.
దగ్గరికి రాను సేనా.
ఒకసారి ఒకసారి.
పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు, కావలి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి డైనమిక్ లీడర్ మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా కుల మత ప్రాంత పార్టీలకు అతీతంగా విచ్చేసిన చిరంజీవి గారి అభిమానులకు కూడా పేరు పేరున ధన్యవాదములు. ఈ శుభ సందర్భంగా వేటూరి సుందరరామమూర్తి గారు రచించి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు గానంతో ఉన్న ఒక పాట, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు అని ఆ మహానుభావుడు వేటూరి సుందరరామమూర్తి గారు ఏ సమయంలో రాశాడో తెలియదు కానీ ఆ పాట పాడిన బాలసుబ్రహ్మణ్యం గారి వ్యాఖ్యలు ఈ రోజు ఈ పద్మ విభూషణ్ కొణిదెల చిరంజీవి గారికి కరెక్ట్ గా సూటుకున్నాయి. ప్రతి అంశం కూడా వారు ఎదిగిన అంశం ఒక చిన్న ఎక్సైజ్ కానిస్టేబుల్ కుమారుడిగా జీవితాన్ని స్టార్ట్ చేసి ఈ రోజు అంచెలంచెలుగా కొన్ని కోట్ల మంది హృదయాలని కొల్లగొట్టే విధంగా, ఒక కొంతమందికి స్థానం కల్పించే విధంగా, ఉపాధి కల్పించే విధంగా అటువంటి వారి తెలుగు చలనచిత్ర, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి కృష్ణారెడ్డి గారు కూడా ఒక సామాన్య రైతు కుటుంబంలో ఉపాధ్యాయులు విద్యార్థులు తీర్చిదిద్దే బాధ్యత తీసుకొని ఈ రోజు నియోజకవర్గంలో కావలి ప్రజలు బాగోగులు తీర్చిదిద్దే బాధ్యత ఈ రోజు ఈ ఉపాధ్యాయుడు తీసుకున్నాడు. అందువల్ల స్వయం కృషితో ఎదిగిన ఒక వ్యక్తి చిరంజీవి గారి పుట్టినరోజుకి ఇంకో స్వయం కృషితో ఎదిగిన మా నాయకుడు, మన నాయకుడు కృష్ణారెడ్డి గారు రావడం మనందరికీ కూడా చాలా ఆనందదాయకం. చిరంజీవి గారి గురించి మనం ఎక్కువగా కూడా మాట్లాడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆపదలో ఉన్న వాళ్ళకి, నన్ను ఇంతమంది ఆదరిస్తున్న అభిమానులకి, ప్రజలకి ఏదో ఒకటి చేయాలని ఒక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆపద్బాంధవుడయ్యాడు.